ఎంతమంది హృదయాలను మనం గెలుచుకోవాలి అనే ఆలోచన కంటే ఎవరి హృదయాన్ని కూడా మనం గాయపరచకూడదు అని ఆలోచిస్తే చాలు, మనకంటే మంచివారు ఇంకెవ్వరూ ఉండరు. లేనివాడు కదా ఏమీ చేయడు అనుకోవద్దు. ఎందుకంటే లేనివాని దగ్గర కోల్పోవడానికి ఏమీ ఉండదు, ఏం చేయడానికైనా సిద్ధపడిపోతాడు. సాయం అనేది ఎదుటివారి పరిస్థితిని బట్టి చేయాలి కానీ వారితో మనకి ఉన్న అవసరాన్ని బట్టి కాదు. జీవితం అంటే అనిపించింది చేయటం కాదు, అనుకున్నది చేయటం. అనిపించింది చేస్తే సంపాదించేందుకు బ్రతుకుతున్నట్లు అర్థం, అనుకున్నది చేస్తే సాధించేందుకు బ్రతుకుతున్నట్లు అర్థం. బిచ్చగాడైనా బలిసినోడైనా పోరాడేది పైసల కోసమే. మరి తేడా ఎక్కడ వస్తుందంటే ఆ పైసలు ఒకరికి బతుకునిస్తే ఇంకొకరికి బలుపునిస్తుంది. ఎదుటి వారికి నువ్వు విలువ ఇచ్చి చూడు, వారు నీకు ఇచ్చే విలువ తెలుస్తుంది. ఎదుటి వారితో నిస్వార్థంగా స్నేహం చేసి చూడు, నిజమైన స్నేహం విలువ తెలుస్తుంది. ఏదైనా మనం ఇవ్వగలిగినప్పుడే ఒకరి నుండి ఆశించడానికి అర్హులం. కావాలన్నా తిరిగి రానిది గతం, వద్దనుకున్నా వచ్చేది మరణం. ఎంత ఉన్నా చాలనిది ధనం, ఖర్చు పెట్టినా కొనలేనిది ప్రేమ. మూర్ఖుడితో వాదన బోర్లించిన కుండపై నీళ్లు పోయడం వంటిది. నీరును ఎంత పోసినా చుక్క కూడా లోపలికి వెళ్ళవు. అలాగే మూర్ఖుడితో ఎంతసేపు వాదించినా ఫలితం శూన్యంగానే ఉంటుంది. నోటికి ఇష్టమొచ్చినట్లు మాట్లాడే ముందు ఒక్కటి గుర్తుపెట్టుకో మిత్రమా, మనం మాట్లాడే మాటలు మనకు గుర్తుండకపోవచ్చు, కానీ అవి విన్న వ్యక్తికి మాత్రం ఎప్పటికీ గుర్తుండిపోతాయి. ఎన్నో నీతులు చెప్పేవారు, నీతులు రాసేవారు నిజ జీవితంలో ఆదర్శాలు పాటిస్తారని మోసపోకూడదు. రాతలు వేరు, మనుషులు వేరు అని తెలుసుకొని మసులుకోవాలి. జీవితం అనే పుస్తకంలో ఒక్కొక్క పేజీ ఒక్కొక్క అనుభవాన్ని నేర్పిస్తుంది. అందులో కొన్ని తీయని మధురానుభూతిని కలిగిస్తే మరికొన్ని చేదైన స్మృతులు మిగులుస్తాయి. ఏదేమైనప్పటికీ జీవితంలో మంచి చెడు, సుఖం దుఃఖం రెండు ఉంటాయి. మంచితో కూడిన సుఖం అందరితో పంచుకోవాలి అనిపిస్తుంది. చెడుతో కూడిన దుఃఖం ఒంటరిగా భరించాల్సి వస్తుంది. అదే జీవిత సత్యం.
డబ్బు వచ్చినప్పుడు నీ చుట్టూ చేరేవాళ్ళు చాలామంది ఉంటారు. కానీ జబ్బు వచ్చినప్పుడు నిన్ను చూసే దిక్కు ఎవరు ఉండరు. అందుకే ఖర్చు పెట్టినంత సులువుగా సంపాదించలేవు. కాబట్టి నీ కోసం కొంత దాచి ఉంచుకో మిత్రమా.